థియేటర్లో కుబేరా కన్నప్ప సందడి చేస్తున్న ఈ వీకెండ్ కూడా అయిపోయింది. ఇక థియేటర్ కు వెళ్లి సినిమా చూసే పరిస్థితి ఉండదు. థియేటర్ కి వెళ్లి వచ్చేలోపు ఇంట్లోనే ఓటీటీలోనే మంచి సినిమా చూసేయొచ్చు. అలా ఇంట్లో కూర్చుని మంచి థ్రిల్లర్ సినిమా చూడాలనుకునే వారి కోసం ఒక సూపర్ థ్రిల్లర్ మూవీ అందుబాటులో ఉంది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ సినిమాలంటే చాలా మందికి ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. ఒక చిక్కుముడి, దానిని విప్పుతూ హీరో లేదా హీరోయిన్ చేసే సాహసాలు, ఈ క్రమంలో వచ్చే ట్విస్టులు, చివరికి విలన్ ఎవరో తెలిసేసరికి ఆశ్చర్యాన్ని తెప్పించే సంఘటనలు, ఇలా అన్ని పెనవేసుకుని ప్రేక్షకులను క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు కట్టిపడేస్తాయి. సాధారణంగా ఈ సినిమాలన్నిటి కథలు ఒకే రకంగా ఉంటాయి. ఒకటి లేదా కొన్ని హత్యలు, ఇన్వెస్టిగేషన్, పోలీసులు చేసే ప్రయత్నాలు, క్లూ ఇవ్వకుండా తప్పించుకున్న హంతకుడిని పట్టుకోవడం కోసం పోలీసుల పాట్లు, ఎవరెవరినో అనుమానించి ఆ అనుమానమే ప్రేక్షకుడు నమ్మేలా చేసి చివరికి కొత్తగా ఎవరినో విలన్ గా చేయడం, ఈ మధ్యలో ట్విస్టులు, ఇవే క్రైమ్ థ్రిల్లర్లలో ప్రేక్షకులను ఆకట్టుకునేవి. మలయాళంలో ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్స్ చాలా వస్తుంటాయి. తాజాగా ఓ సినిమా ఓటీటీలోకి వచ్చింది. ఒక కంపెనీ అధినేత ఉంటాడు. ఒక్కరోజు అతను ఊహించని విధంగా అనుమానాస్పద రీతిలో శవమై కనిపిస్తాడు. అది కూడా వాష్ రూమ్ లో. పైగా డెడ్ బాడీ ఉన్న గదికి లోపల నుంచి లాక్ వేసి ఉంటుంది. దీంతో కేసును పరిశీలించిన పోలీసులు ప్రమాదవశాత్తు అతను కింద పడి తలకు గాయమై చనిపోయాడేమోనని భావిస్తారు. అదే సమయంలో మరో సీనియర్ పోలీస్ ఆఫీసర్ చేతికి ఈ కేసును అప్పగిస్తారు. అతనికి ఇది అసలు ప్రమాదమే కాదు, హత్య అనే అనుమానం వస్తుంది. దీంతో తనదైన శైలిలో విచారణ మొదలు పెడతాడు. ఈ నేపథ్యంలో షాకింగ్ విషయాలు వెలుగులోకి వస్తాయి. ముందుగా ఆఫీస్లో పనిచేస్తున్న పదమూడు మందిపై అనుమానంతో వారిని ఇంట్రోగేట్ చేస్తాడు. అదే సమయంలో ఆఫీస్ ఉద్యోగులందరితో ఒక సైకలాజిస్ట్ తో సంబంధం ఉందని తేలుతుంది. దీంతో అతన్ని కలిసి అతని ద్వారా ఆ పదమూడు మంది గురించి తెలుసుకుంటాడు. ఇక ఇదే సమయంలో ఆ పోలీస్ ఆఫీసర్ కు విస్తుపోయే నిజాలు తెలుస్తాయి. అవేంటి మరి? కంపెనీ అధినేతను ఎవరైనా హత్య చేశారా? అతన్ని చంపింది ఎవరు? ఆఫీస్ ఉద్యోగుల పాత్ర ఏంటి? చివరికి ఏం జరిగింది అనే విషయాలు తెలియాలంటే ఈ మలయాళ క్రైమ్ థ్రిల్లర్ మూవీని చూడాల్సిందే. ఈ సినిమా పేరు గోళం. గతేడాది థియేటర్లతో పాటు ఓటీటీలోనూ సంచలనం సృష్టించింది ఈ సినిమా. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు నెక్స్ట్ ఏం జరుగుతుందోనని ఆద్యంతం క్యూరియాసిటీని కలిగించేలా ఈ సినిమా తెరకెక్కింది. ఇక ఒక్కో చిక్కుముడిని విప్పుతూ చివరకు ఎవరు హత్య చేశారన్నది చూపించే సీన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. గోళం సినిమా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. తెలుగు వర్షన్ కూడా స్ట్రీమింగ్ అవుతుంది. మంచి క్రైమ్ థ్రిల్లర్ సినిమాను చూడాలనుకునే వారికి ఇది ఒక మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రిమోట్ అందుకోండి.